ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యమును అధక్కరించుచు కురు సార్వభౌములమైన మా మానసమును సైతము ఆకర్షింపజేయుచున్నదే. వీరు మానుడు లాలించి ఉండరు కదా. ఏమి వీరల రూపలావణ్యాతిశయములు, ఆ అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులెవ్వరి వయుండును? ఓయ్ మీరలెవ్వరు? ఆ ఇది ఏమీ వీరలు ప్రతివచనం బియ్యరు? ఓయ్ మీరలెవ్వరు ఇచ్చట నుండుటకు కథమేమి? ఓ ఇది ఏమి? ఓ నిమిషత్వమే లేదే. సజీవ మనుష్యాకృతుల వలె భ్రమంపజేయుచున్నవే ఈ సాలభంజికలు. ఏమీ విచిత్ర కల్పన! మయుని లోకోత్తర కళాకౌశలం అద్వితీయము, అపూర్వము. సభాభవనమున ఉద్యానవనమా? ఓ ఎంత రమణీయముగానున్నది, ఎంత రమణీయముగానున్నది.
వివిధ ఫలభరానత శాఖాశిఖా తరువర విరాజితంబు రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లీ మతల్లికా సంభాసురంబు భాసుర పుష్పగృచ్ఛాశ్రవన్మధుర మధురసాస్వాదనార్ద్ర సంభ్రమద్భ్రమర కోమల ఝంకార నినాద మేధురంబు మేధుర మధుకర ఘన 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 శంఖానర్తన క్రీడా విరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాప ఆలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా! ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరం. దినదినానేక నూతనారామావలోక రంజిష్యమాన కౌరవ వంశవర్ధన మన ప్రమోదావాహంబగుని నిష్కుటంబు తక్కురలకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము నిర్వివాదాంశము. కాననే మయసభ మయసభయని సామాన్య జనుండు మొదలు రాజకంఠీరవుని పర్యంతము ఏకగ్రీవముగ దీనిని గురించి వర్ణించిరా. ఆ సరే, ఇందలి పలకుసుమజాలములు మహానందమును కల్పించుచున్నవి. కాసారమా ఇది? ఉండి లేనట్లుగాను లేకయుండినట్లుగాను కనంబడుచున్నది. జలాశయమే జలాశయమే కాకున్న ఈ బిససూత్రములు ఈ శతపత్రాధికములెట్లుండును? సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రాసాదిక శీతల విమల మధువారిపూర సంపూర్ణము మందపవన చాలనోద్ధూత కల్లోల తరంగ మాలిక పరస్పర సంఘటన జాయమాన మృదులధ్వాన విస్తారాతి శ్రావ్యంబు కమల కోక నదాది నానావిధ జలకుసుమ రాగారుణిత దరీభాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోధ్యాన శంకావహంబు గ్రీవాలంకృత బిససూత్ర పాళికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు. ఆ చూడంజూడనీయది అపూర్వ రమణి రమణీయాకృతిందలపించుచున్నదే. ఇందలి మధువారి పూరమించుక గ్రోలి ఈ పరిసరమున ఒక్కింత విశ్రమించదగాక. ఇది ఏమి? ఇచ్చటి ప్రకృతియే మమ్ము పరిహసించుచున్నట్లున్నది. ఇది ఎంతయు మాయగానున్నదే. ఓ, అతులిత మాయారచన సమర్థుండైన మయుండిట్లు ధ్వనించు యంత్రము నిందెందైనను నిర్మించించనేమో. ఇచ్చటనెవ్వరును కానరారే. ఈ సవ్వడి ఎటు నుండి వచ్చే? ఆ కనబడునదేమి? వివిధమణి వికార కుడ్జ భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరోల్లిఖిత గారుత్మత వల్లీ సముల్లసితమా? వల్లీ సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా? పుష్పఫల మకరందరస సేవనార్థ సమాగత షట్పద కీరవారమా? కట్టా, ఇట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవుల అధీనమునందుండుటయా? కాలస్వభావము, కాలస్వభావము.
నిన్న మొన్నటి దనుక నిలువ నీడలేకయుండిన పాండవులు దిగ్విజయమునరించి రాజసూయ మహాద్వర నిర్వహణంబున సార్వభౌమ పదంబున అలంకరించుటయా అభిమాన ధనులగు భూరమణులెల్ల అరిగాపుల వస్తు వాహనాది నానా విధోపాయనములను పెంచి గౌరవించుటయా ఏ లోకమునలో బడి ఉండినా మయహతకుడు త్రిలోకాధిక విభ్రాజమానంబగు ఈ సభాభవనమును నిర్మించి ఇచ్చుటయా. పాండవులన్యజన దుర్నిరీక్షులై విజృంభించుటయా. ఇది ఎంతయు కనులారగాంచుచు ఇది ఎంతయు కనులారగాంచుచు సుక్షత్రియ వంశ సంజాతుండగు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుండుటయా. మా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునకు మా సామంతులెల్లరూ నుపాయనములనర్పించి పరస్పర శిరకోటీర సంఘర్షణంబున ఢుల్లిన వజ్రమణిమయూఖంబులు భూపతికి నూతన శోభనాపాదించి రత్నగర్భనామమును సార్థక పరూప సాష్టాంగ దండ ప్రణామంబులనాచరించుట ఆ మాకు అవమానము కాదా? దుర్మదంబున ధర్మజుండు యుక్తాయుక్త వివేచనా విధూరుండై సార్వభౌముని సమక్షమును జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులన్ గైకొనుటయా, స్వేచ్ఛగా వారి ప్రణతులన్ గైకొనుటయా. ఆ యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము వెల్లు విరిసి దుర్భరంబగుచున్నది. ఇంక మేమిచ్చట నిలువజాల, ఇంక మేమిచ్చట నిలువజాల. ఆ ఆ ద్వారమున నిష్క్రమించదము. ఏమిది మరల కాసారమా? కాదు, కాసారమును పోలినట్టి చిత్రకారుని వర్ణచిత్రమే కాని కాసారము మాత్రము కానే కాదు. నిక్కముగా ఇది అట్టిదే.
పరిహాసము, మరల పరిహాసము. మా ఈ భంగపాటును పరులెవ్వరూ తిలకించలేదు కదా. మా ఈ భంగపాటును పరులెవ్వరూ తిలకించలేదు కదా. పరిహాసము, మరల పరిహాసము. ఇది మయసభ కాదు, మాయాసభ, మాయాసభ. తక్షణమే నిష్క్రమించవలెను. మేమింక ఇచ్చట నిలువజాల. తక్షణమే నిష్క్రమించవలెను. ఆ ఆ కనబడు ద్వారమున నిష్క్రమించదము. ఎచ్చటిది పాపిష్టి శిలాస్ఫటిక ద్వారము, ఎంత బిట్టున కొట్టుకునే పరిహాసము, మరల పరిహాసము, అవరోధ జనుల పరిహాసము. పాంచాలి, ఛీ! పాంచాలి, పంచభర్తృకా పరిహసించుచుంటివి గదు, మంచిది కానిమ్ము. నేటి కాలమునకిది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భ్రుకుటి తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.